అమ్మా భగవాన్ శరణం. నూతన సంవత్సర శుభాకాంక్షలు. తెలుగు నూతన సంవత్సర శుభాకాంక్షలు. ఎందుకంటే చాలా శుభదినము. ఈ గొప్ప సమయములో గొప్ప సందేశం మనం వినబోతున్నాము. నీ అభిప్రాయాలు, నీ ఆలోచనలు ఇలాగ ఉండడానికి కారణము నీ యొక్క మెదడులో న్యూరో వైరింగ్ ప్రాబ్లం అంటున్నారు మన పరంజ్యోతి అమ్మ భగవాను. మరి ఈ న్యూరోబయాలజికల్ షిఫ్ట్ జరగాలి అంటే వారి కరుణతో, ప్రేమతో జరుగుతుంది. వారి దయతోటే జరగాల. మరి కల్కీ ధర్మం చెప్తుంది, మనిషి యొక్క జీవితము అంతా కూడా ఈ 10 ప్రోగ్రామింగ్తోనే మన జీవితాన్ని నియంత్రిస్తున్నాయి అంటుంది. మరి గుర్తుపెట్టుకోండి, అన్నీ ఇక్కడ మనం చెప్పుకొనలేము ఈ సమయంలో. గత జన్మల గురించి అంటే నువ్వు ఏదైతే గత జన్మలో చేసావో అది ఈ జన్మలో నీ ఘటన రూపంలో జరుగుతున్నాయి. మరి సౌరమండల ప్రోగ్రామింగ్ మన జాతకాలలో నవగ్రహాలు గాన మంచి స్థానంలో గాన ఉంటే మన జీవితము చాలా అద్భుతంగా సానుకూలంగానే జరుగుతుందండి. మరి అలాంటి యొక్క వ్యక్తులే మనకి కలుస్తూ ఉంటారు. మరి జీవిత విధానం చాలా బాగుంటుంది. మన నవగ్రహాలు సరిగా లేవనుకోండి, ఆ వ్యక్తి యొక్క జీవితం విధానము కూడా సరిగా ఉండదండి. మరి అతని మాట కానీ, అతని ఆలోచన కానీ, అతని చర్య కానీ మరి ఎలాగ ఉంటుందో అతను మరి ఆ విధంగానే పనిచేస్తాడు. ఎందుకంటే నీ మాట చాలా ప్రమాదం అండి. అది ఆ వాక్కు అనేది పదునైన కత్తి కంటే కూడా ప్రమాదము. మనం మాట్లాడే తీరు చాలా బాగుండాలి. ఎందుకంటారా, మాట యొక్క ప్రభావం నీ జీవితంపై చూపిస్తుంది. మరి అలాంటప్పుడు నీ చర్య కూడా చాలా ముఖ్యము. నువ్వు చేసే పనులు ఉన్నాయి చూసారా, అవి కూడా చాలా ముఖ్యమండి. ఎందుకంటే నీ మాట, నీ యొక్క ఆలోచనలు ప్రేరేపణ రూపంలో కలుగుతాయి. మరి ఏమి ఆలోచిస్తున్నావో అదే కదా వస్తుంది. నువ్వు ఏమి తింటున్నావో అది తినాలి. మరి అలాంటి ఒక అనుభవం నీకు రావాలి అన్నా మరి పరంజ్యోతి భగవతి భగవాన్ లేక దయతోటి నువ్వు ముక్తుడాలు అవ్వాలి, ముక్తుడు అవ్వాలి. ముక్తుడు అంటే వర్తమానములో జీవించడము. మరి అద్భుతమైన ఈ అవతార రహస్య కానుక మరి మాటలతో చెప్పలేము, అది అనుభవ రూపముగానే జరగాలి. అలాంటి ఒక సంవత్సరంలో మనమందరము ఉన్నాము. మనిషి జీవన్ముక్తి పొందుతున్నాడు, కారణరహితమైన ఆనంద ప్రేమ స్థితులను అనుభవిస్తున్నాడు. మరి అదే కదండి జీవితం అంటే. ఏ రూపంలో నీకు దేవుడి ఇష్టమో ఆ రూపంలో భగవంతుడితో ఒక దృఢమైన బంధం ఉండాలి. బంధం ఉంటే సరిపోతుందా? కృతజ్ఞత కూడా ఉండాలి. ఆ దేవుడు చేసిన అద్భుతాలు నువ్వు గుర్తించగలగాలి. వారి అనుగ్రహం అపారమైన జీవితంపై కురుస్తుంది. ఎందుకంటే నీ జాతకము, నీ తల రాతలు మార్చే దేవుడు ఈరోజు భూమిపైకి వచ్చేస్తున్నారు. ఇంత అద్భుతమైన మహాప్రవాహం లాంటి గొప్ప జీవితాన్ని నువ్వు తెలుసుకోగలగాలి, కనుక్కోగలగాలి. నువ్వు దేవుణ్ణి కనుక్కొనే కొలది ఆ భగవంతుడి యొక్క అద్భుతాలు మరింత మరింతగా నీ జీవితంలో పెరిగిపోతూ ఉంటాయి. మరి ఈరోజు ఎంత అద్భుతమండి! మనిషి మరణాంతరము జరిగే ఒక అనుభవము పరంజ్యోతితో కలవడము. కానీ ఈరోజు పరంజ్యోతితో ఈరోజు భూమి మీద ఉండగానే ఎందరో భక్తులు అప్పుడే ముఖాముఖి అవుతున్నారు. పరంజ్యోతిని కనులతో చూస్తున్నారు. కన్ను మూసినా కన్ను తెరిసినా పరంజ్యోతి. మరి రూపాలన్నీ కూడా పరంజ్యోతిలోంచి వచ్చినవే కదా. అలాంటి పరంజ్యోతిని ఈ భూమిపై చూడడం అనేది మానవ జన్మ అంతకంటే ధన్యం ఇంకేముంది? అలాంటి ఒక అద్భుతమైన జీవితాన్ని మనిషి అనుభవిస్తున్నాడండి. మరి అలాంటి అద్భుతమైన జీవితం కావాలా అంటే పుణ్యక్షేత్రాలలో గొప్ప పుణ్యక్షేత్రం ఒకటి ఉందండి, సత్యలోకము. ఆ సత్యలోకములో అడుగు పెట్టు, నీకు దాని యొక్క అనుభవం ఏమిటో నీకు అర్థమవుతుంది. ఒకరు నాతో కలిసి వచ్చారండి సత్యలోకము. ఈరోజు కొన్ని ఘటనలు అవి కూడా ఎలాగ ప్రేరేపిస్తున్నాయో అతను చెప్తున్నాడు. నేను చూసే ఆ యొక్క వేరే వేరే టీవీల్లో వచ్చినవి చూడడం వల్ల నా లోపల అవి ఘటనలుగా మారిపోతున్నాయి, కక్షలుగా మారిపోతున్నాయి, కసి పెరిగిపోతుంది, నా లోపల ఈ దుర్గుణాలు వచ్చేస్తున్నాయి అంటున్నాడు ఆయన. ఈ సత్యలోకంలో అడిగి పెట్టగానే ఇంకా అతనికి ఏమీ తెలియదు. మరి అలాంటి యొక్క ప్రోగ్రామింగ్, ఆ నెగిటివ్ ప్రోగ్రామింగే తీసి పాజిటివ్ ప్రోగ్రామింగ్ కూడా చేసేస్తున్నారని పరంజ్యోతమ్మ భగవాన్లు మన తలరాతనే మార్చేస్తున్నారు, జీవన్ముక్తిని ఇస్తున్నారు. అటువంటి నూతన సంవత్సరంలో మనమందరము అడుగు పెడుతున్నాము. ఇంతటి గొప్ప నూతన సంవత్సరంలో మనందరికీ కూడా భగవంతుడిచ్చే గొప్ప కానుకను పొందాలని కోరుకుంటూ ఇంత గొప్ప సందేశం మనం విన్నందుకు వారికి వేల వేల ఆ కన్న తండ్రికి, ఆ కన్న తల్లికి, భూమాతకి, ప్రకృతి అమ్మా నాన్నకి కృతజ్ఞతలు తెలియచేసుకుందాము. మరందరికీ కూడా పరంజ్యోతి అమ్మ భగవాన్ శరణం. Thank you, thank you.